నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రాత్రి సమయంలో తన కారుకు ఉన్న లైట్లు ఆపేసి వాహనాన్ని నడుపుతూ ఉన్న 30 ఏళ్ల కువైటీ పౌరుణ్ణి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వివరాల్లోకి వెళితే, హవల్లీ పెట్రోలింగ్ పోలీసులు 30 ఏళ్ల వయసు ఉన్న ఒక కువైట్ వ్యక్తి నిర్లక్ష్యంగా మరియు ట్రాఫిక్ చట్టాలకు వ్యతిరేకంగా వాహనం నడుపుతూ ఉన్నందుకు అరెస్టు చేశారు. లెఫ్టినెంట్ కల్నల్ నేతృత్వంలోని పెట్రోలింగ్ బృందం నాన్ కమిషనర్డ్ ఆఫీసర్తో కలిసి సాల్మియా ప్రాంతంలో హెడ్ లైట్లు లేకుండా వాహనం నడుపుతూ ఉన్న వ్యక్తిని గుర్తించి ఆ వ్యక్తిని ఆపిందని చెప్పేసి పోలీసులు వెల్లడించారు. ఆ వ్యక్తిని ఆపిన తర్వాత వాహనం దగ్గరకు వెళ్ళగానే ఆ యొక్క డ్రైవర్ మద్యం మత్తులో ఉన్నట్లు స్పష్టమైన సంకేతాలను అధికారులు గమనించారు. అందులో మనం చూసుకుంటే మద్యం వాసన బలంగా వస్తూ ఉందని చెప్పేసి, అలాగే యొక్క వాహనంలో తనిఖీలు చేయగా మద్యం బాటిళ్లు, బ్లాక్ లేబుల్ బాటిళ్లు, అలాగే నిషేధించబడిన లిరికా మాత్రలు బయటపడ్డాయి. అరెస్టుకు ముందు నిందితుడు 6 లిరికా మాత్రలు సేవించాడని చెప్పేసి అధికారులు నిర్ధారించారు. ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకొని అతనిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి, ప్రమాదకరమైన డ్రైవింగ్ మరియు మాదక ద్రవ్యాల వినియోగం కారణంగా 30 ఏళ్ల కువైటీ పౌరుడిని అరెస్టు చేసినట్లు అధికారులు తెలియజేశారు. ఏది ఏమైనా సరే కానీ మద్యం మరియు మాదక ద్రవ్యాలు సేవించి రాత్రిపూట లైట్లను ఆపివేసి రోడ్డుకు వ్యతిరేక దిశలో అయితే వాహనం నడుపుతూ ఉన్నాడు. అలాగే ఎదురుగా వచ్చే వాహనాలు ఢీకొంటే ఇతని ప్రాణాలతో పాటు అటుపక్క ఉన్న వారి ప్రాణాలు కూడా ప్రమాదంలో పడే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.